రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలనే తపనతోనే కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, దానిని ప్రజలకు చేరువ చేసేలా అధికారులు చిత్తశుద్ధి, జవాబుదారీతనంతో బాధ్యతలు నిర్వహించాలని ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు.
విశాఖ కలెక్టరేట్ భవనంలో ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా విభాగం అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ విధుల్లో అలసత్వం వహించకుండా, అవినీతికి తావు లేకుండా పంచాయతీరాజ్ శాఖను ప్రభావవంతంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో అధికారులు పనిచేయాలి. ఉపాధి హామీ పథకం కింద పల్లె పండుగ ఒకటి, పల్లె పండుగ రెండు, అడవి తల్లి బాట, జలజీవన్ మిషన్ తదితర పథకాలలో లక్ష్యాలను చేరుకోవాలి. విధుల్లో నిర్లక్ష్యంగా ఉన్న, నిధులు దుర్వినియోగం చేసినా సహించేది లేదు. సోషల్ ఆడిట్ను పక్కాగా నిర్వహించాలి. ప్రతి అధికారి నిబంధనలకు లోబడి పనిచేస్తూ అభివృద్ధి, సంక్షేమ ఫలాలను ప్రజలకు అందించాలి. రాజకీయ సిఫార్సులు, ఒత్తిళ్లకు అధికారులు తలొగ్గాల్సిన అవసరం లేదన్నారు.